హలో ఎవ్రీవన్, ప్రతి సబ్జెక్ట్ నుండి క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తాయి. ఇది ఇంపార్టెంటు అది ఇంపార్టెంటు అనకుండా ప్రతి సబ్జెక్ట్ని మీరు తరోగా ప్రతి సబ్జెక్ట్ని మీరు చదివినట్లయితే, మీరు అర్థం చేసుకోవాలి, దాని క్వశ్చన్ని అర్థం చేసుకొని చదివినట్లయితే మీరు ఎగ్జామ్లో ఆన్సర్ చేయగలుగుతారు అవుతారు. ఇంకా టెన్ డేస్ టైం ఉంది కదా, మీరు కష్టపడి చదవండి. ఇప్పుడు Sociologyలో నుంచి క్వశ్చన్స్ అండి ఇవి. క్వశ్చన్ వచ్చేసి, Sociology అనే పదాన్ని ఎవరు నిర్వచించ నిర్వచించారు? Sociology అనే పదాన్ని ఎవరు నిర్వచించారు? ఆగస్ట్ కామ్టో. ఆగస్ట్ కామ్టో అనే శాస్త్రవేత్త Sociology అనే పదాన్ని నిర్వచించారు. ఆన్సర్ వచ్చేసి third one. Next question, Sociology అనే పదాన్ని వేటి నుండి గ్రహించారు? దేని నుండి గ్రహించారు? దేని నుండి తీసుకున్నారు ఆ ప్ర ఆ పదాన్ని? లాటిన్ మరియు గ్రీక్ పదాల నుండి తీసుకున్నారు. Sociology అనే పదాన్ని లాటిన్ మరియు గ్రీక్ పదాల నుండి తీసుకున్నారు. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. క్వశ్చన్, గ్రీక్ పదమైన లోగస్కి అర్థం ఏమిటి? లోగస్కి అర్థం ఏంటంటే సైన్స్ అని అర్థం. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. లోగస్కి అర్థం సైన్స్ అని, సైన్స్ అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, లాటిన్ పదమైన సొసైటస్కి అర్థం ఏమిటి? సొసైటస్కి అర్థం ఏమిటంటే ఆన్సర్ వచ్చేసి సొసైటీ, సొసైటీ అన్నమాట. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్, మనిషి అనేవాడు ఒక సమాజ జంతువు అని చెప్పింది ఎవరు? అరిస్టాటిల్. మనిషి అనేవాడు ఒక సమాజ జంతువు అని చెప్పింది ఎవరు అంటే అరిస్టాటిల్. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. Then next, ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ సొసైటీ ఉంటుంది అని చెప్పిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, మాక్లివర్ మ్యాక్లివర్ మరియు పేజ్. మ్యాక్లివర్ మరియు మ్యాక్లివర్ మరియు పేజ్ అనే శాస్త్రవేత్తలు ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ సొసైటీ ఉంటుంది అని చెప్పారు. ఆన్సర్ వచ్చేసి third one. Then next one, క్రింది వాటిలో సరి అయినది ఏమిటి? Sociology అనేది ఓ జంతుశాస్త్రం కాదు. Sociology అనేది ఒక ప్రకృతి శాస్త్రం కాదు. Sociology అనేది ఒక వైజ్ఞానిక శాస్త్రమా? కాదు. Sociology అనేది ఓ సమాజ శాస్త్రము. Sociology అనేది ఒక సమాజ శాస్త్రము. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఆన్సర్ వచ్చేసి fourth one. Next question, educational sociology ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆన్సర్ వచ్చేసి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిందనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్.
ఎడ్యుకేషనల్ Sociology అనేది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించింది. ఆన్సర్ వచ్చేసి fourth one. Next one, sociology దేనిని వివరిస్తుంది? Sociology అనేది దేన్ని వివరిస్తుంది అంటే ఆన్సర్ వచ్చేసి సోషియో సోషియో పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ని వివరిస్తుంది. సోషియో పొలిటికల్ ఇన్స్టిట్యూషన్ గురించి వివరించేదే Sociology. ఆన్సర్ వచ్చేసి fourth one. Father of sociology ఎవరు? ఫాదర్ ఆఫ్ Sociology ఎవరు? ఆన్సర్ వచ్చేసి Auguste Comte Comte Auguste Comte. Sociology father ఎవరంటే అగస్ట్ కామ్టే. ఆన్సర్ వచ్చేసి second one. Next one, social group అనగా ఏమిటి? క్రింది వాటిలో సరి అయిన నిర్వచనంను తెలుపుము. సోషల్ గ్రూప్ అంటే ఏమిటి? సోషల్ గ్రూప్ అంటే వ్యక్తుల వ్యక్తు వ్యక్తుల మధ్య సంబంధం మరియు ఆప్యాయత కాదు. వ్యక్తి మరియు వ్యక్తుల సమూహము కాదు. గుంపుల సమూహము కాదు. ఏంటంటే సోషల్ గ్రూప్ అంటే సోషల్ గ్రూప్ అనగా ఒక ఒక వ్యక్తి అంతకన్నా ఎక్కువ వ్యక్తుల మధ్య పరస్పర చర్యలతో పాటు అందరికీ ఒకే రకమైన ఉద్దేశాలు మరియు భావాలు, ఆలోచనలు, ఒకే రకమైన పనులు కలిగి ఉండటాన్నే ఏమంటాము? సోషల్ గ్రూప్ అని అంటాము. సోషల్ గ్రూప్ అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, గ్రూప్ అనగా ఏమిటి? గ్రూప్ అంటే మానవుని సమూహము, మనుషుల యొక్క సమూహాన్నే గ్రూప్ అని అంటాము. Then ఇక్కడ గ్రూప్ అనేది ఎప్పటికీ డాష్గా ఉంటుంది. గ్రూప్ అనేది తాత్కాలికం, పర్మనెంట్గా ఉండదు, తాత్కాలికంగా టెంపరరీ అన్నమాట. గ్రూప్ అనేది టెంపరరీ, తాత్కాలికం. ఆన్సర్ వచ్చేసి fourth one. Then next one, group అనేది ఎప్పుడు డా దేనికోసం ఏర్పడుతుంది? ఎందుకోసం ఏర్పడుతుంది గ్రూప్ అంటే ప్రత్యేకమైన అవసరం కోసం ఏర్పడుతుంది. Answer third one. Then next one, group అనేది ఈ క్రింది వానిలో ఒక భాగం. ఈ క్రింది వాటిలో ఒక భాగం ఏంటది? గ్రూప్ అనేది ఆన్సర్ కమ్యూనిటీ. ఆన్సర్ వచ్చేసి third one community. Next one, society ఎట్లు ఏర్పడుతుంది? సొసైటీ ఏ విధంగా ఏర్పడుతుంది అంటే సామాజిక అనుబంధాలతో, సోషల్ రిలేషన్షిప్తో సొసైటీ అనేది ఏర్పడుతుంది. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్.